నారాయణపేట జిల్లా ఎర్కట్పల్లి గ్రామంలో 16 సంవత్సరాల మైనర్ రజక బాలిక అలివేలును నరరూప రాక్షసుడు బాలప్ప సైట్ల పొదల్లోకి తీసుకువెళ్లి హత్యాయత్నం చేశాడు. అవమానం భరించలేక పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్న అలివేలు కుటుంబ సభ్యులను తెలంగాణ రజక సంఘం అధ్యక్షులు మొగ్గ అనిల్ కుమార్ రజక గారు పరామర్శించారు. అనంతరం మాట్లాడుతూ 4 రోజులు గడిచిన నిందితుని ఎందుకు అరెస్టు చేయలేదని అన్నారు. ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం కూడా చేస్తామని అన్నారు. గ్రామ సర్పంచ్ని నిలదీసి అనంతరం స్థానిక ఎమ్మెల్యేతో మాట్లాడి నిందితుడిని అరెస్టు చేసే వరకు అక్కడి నుండి కదలని భీష్మించి కూర్చున్నారు. చివరకు శుక్రవారం సాయంత్రం నిందితుని అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. బాధిత కుటుంబ సభ్యులు మాట్లాడుతూ మొగ్గ అనిల్ కుమార్ వచ్చినందుకు నిందితుడిని అరెస్టు చేశారని సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ముదిగొండ రామస్వామి, యాదయ్య, వెంకటేష్, గజ్వేల్ నియోజకవర్గ అధ్యక్షులు రాజశేఖర్, జూపల్లి సాయిబాబా, చంద్రమౌళి, నగేష్, నరేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నారాయణపేట జిల్లా ఉట్కూరు మండలం ఎర్కట్పల్లి గ్రామంలో అపంశుభం తెలియనటువంటి 16 సంవత్సరాల మా రజక జాతి బిడ్డ అలివేలును నరరూప రాక్షసుడు బాలప్ప ఎవరైతే వ్యక్తి ఉన్నారో నరరూప రాక్షసుడు, వారిని వెంటనే ఉరిశిక్ష వేయాలని తెలంగాణ రజక యువజన సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. తప్పకుండా ఆ నరరూప రాక్షసుని ఇంతవరకు 4 రోజులైంది అరెస్ట్ చేయలేదు. అదే విషయం మీద సర్పంచ్ తోటి కూడా మాట్లాడడం జరిగింది, ఎస్పీ తోటి మాట్లాడడం జరిగింది, స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి దగ్గర కూడా మాట్లాడింది. ఎవరి స్పందన చూసినా తప్పకుండా చేస్తామని 4 రోజులైంది. తప్పకుండా వాడిని అరెస్ట్ చేసిన దగ్గర ఇక్కడ నుండి కదలము. తప్పకుండా అరెస్ట్ చేసి ఈ కుటుంబానికి న్యాయం చేసే విధంగా కఠినంగా శిక్షించాలి. ఇంకా నివేదిక రిపోర్ట్స్ రావాల్సిందే. నివేదిక రిపోర్ట్స్ వచ్చిన తర్వాత నిజ నిజాలు బయటపడిన తర్వాత ఇంకా ఇంకా ఏమన్నా ఉన్నా కూడా బయటికి రావాలని మేము ఎస్ఐని కూడా కోరడం జరుగుతుంది. తప్పకుండా ఆ నరరూప రాక్షసుని అరెస్ట్ చేసే వరకు వాడిని బయటికి లాగుతానే ఇంకా ఎవరెవరు ఉన్నారనేది బయట పడుతుంది. తప్పకుండా వాడిని అరెస్ట్ చేసేంత వరకు కూడా ఎర్కట్పల్లి నుంచి బయటికి కదలమని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నాం.
వస్తున్నాం. మా అక్క ఇక్కడ నుంచి వస్తుంది, మేము అక్కడ నుంచి వస్తున్నాము. ఇంకా బట్టలు తీసుకుందాం అనుకుని గుడిసెలకు పోయింది. మేము ఆయన చూడిపోరా అన్నాడు. చూసిన మందు తాగితే మా నాన్నని పిలిచిన, మా నాన్నని పిలిచిన, బయటకు గుంజుకొచ్చిండ్రు. వెంటనే హాస్పిటల్.
వాళ్ళ పేరు చెప్పిందా ఏమన్నా?
హాస్పిటల్ ఏం చెప్పారు?
వాళ్ళ పేర్లు చెప్పిందా?
వాళ్ళ పేరు చెప్పు. హాస్పిటల్ ఏం?